స్థానిక ప్రజాప్రతినిధులు ముందు చూపుతో నాడు నాటిన మొక్కలు నేడు గ్రామ పంచాయతీకి ఆదాయ వనరులుగా మారాయి. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం ముప్పిరితోట గ్రామానికి చెందిన ప్రభుత్వ భూమిలో రెండు దశాబ్దాల క్రితం అప్పటి ప్రజాప్రతినిధులు మామిడి మొక్కలు నాటారు. ఇప్పుడు అవి పెరిగి కాపు కాస్తూ ఉండగా ఏటా ఈ మామిడి తోటలకు వేలం వేస్తూ దాంతో వచ్చే ఆదాయాన్ని జీపీ అభివృద్ధికి ఉపయోగిస్తున్నారు.
పెద్దపల్లి జిల్లా ఎలుగేడు మండలం ముప్పిరితోట గ్రామానికి చెందిన ఖాళీ ప్రభుత్వ భూమిలో రెండు దశాబ్దాల క్రితం ఆనాటి గ్రామ సర్పంచ్ వెంకట్రామిరెడ్డి రెండు వందల యాభై మామిడి మొక్కలు నాటారు. అవి పెరిగి పెద్దై పదేండ్ల నుంచి కాయలు కాస్తోంది. ఇటీవల కాలంలో తాజా మాజీ సర్పంచ్ పెద్దోళ్ల ఐలయ్య యాదవ్ మరో నాలుగు వందల మొక్కలు నాటగా ప్రస్తుతం అవి కూడా కాత కాస్తున్నాయి. ఏటా ఈ మామిడి తోటలకు వేలం నిర్వహిస్తూ ఉంటారు. ఇదే క్రమంలో ఈసారి వేలం నిర్వహించగా గ్రామానికి చెందిన లచ్చయ్య అనే వ్యక్తి ఆరు లక్షలకు మామిడి తోటలను దక్కించుకున్నాడు. గత ఏడాది ఈ తోటల వేలంతో ఐదు లక్షల ఆదాయం సమకూరగా ఈసారి లక్ష అదనపు ఆదాయం సమకూరింది.
గత ఇరవై సంవత్సరాల క్రితం గౌరవ శాసనసభ్యులు శ్రీ గుజ్జుల రామకృష్ణారెడ్డి గారి వారి ఆలోచనతో అప్పటి సర్పంచ్ శ్రీ వెంకటరామరెడ్డి గారి వారి యొక్క సహకారంతో హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుండి మామిడి మొక్కలు సేకరించి వాళ్ళంతా కూడా ఇరవై రెండు ఎకరాల ప్రభుత్వ స్థలంలో మామిడి తోటను గ్రామ పంచాయతీకి ఏర్పాటు చేయడం జరిగింది. అది గ్రామ పంచాయతీకి అప్పగించడం జరిగింది. అప్పటి నుండి ఒక టెన్ ఇయర్స్ వరకు ఆ ఖాతా కాసిన తర్వాత ఈ గత ఐదారు సంవత్సరాల నుంచి బహిరంగ వేలము ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో ఒకసారి అరవై వేలు, తొంభై వేలు, లక్ష, మూడు లక్షలు, ఐదు లక్షలు ఈ విధంగా బహిరంగ పాట వేలం పాట పెరుగుతూ పెరుగుతూ ఈ సంవత్సరం ప్రస్తుత సంవత్సరానికి ఆరు లక్షల ఒక వెయ్యి రూపాయలు అత్యధిక వేలం పాట రావడం జరిగింది. ఇవన్నీ కూడా గ్రామాభివృద్ధికి కేటాయించడం జరుగుతుంది. వచ్చిన నిధులన్నీ కూడా ఇంటి గ్రామ అవసరాలకు ముందు చూపుతోటి గత పాలకులు గతంలో చేసిన ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ మామిడి తోట వల్ల గ్రామానికి మంచి ఆదాయాన్ని చేకూరుస్తుంది.
పోయిన ఎమ్మెల్యే గారు, ఇప్పుడు తాజా ఎమ్మెల్యే గారు అలా సహాయ సహకారాలతోని ఒక యాభై లక్షలతోని మినీ జనరల్ ఫంక్షన్ అని జనరల్ కమిటీ హాల్ పేరుతోని మినీ ఫంక్షన్ హాల్ కూడా కడతాను. అది కూడా త్వరలో ఈ గ్రామ పంచాయతీకి అనివార్య చేస్తామని. అదేవిధంగా దీనికి ఎంతో ఇవాళ ఆ రోజు పెట్టంగా ఎంతో మంది అన్నారు, ఏ వేస్ట్ ఎందుకు పెడతా అన్నట్టుగా వేస్ట్ సొంతం కోసం అని. అట్లా కాకుండా ఆయన మున్సిపల్ ఆలోచన పెట్టిన ఇవాళ ఆరు లక్షల ఇన్కమ్ వస్తుంది. అదే దీన్ని మేము తీసుకొని ఈ ఫంక్షన్ కూడా చేస్తున్నాం కాబట్టి దానికి కూడా భవిష్యత్తులో రానున్న తరాలకు గెలిచే సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ ఎవరైనా ఇదే విధంగా దాన్ని కంటిన్యూ చేసుకుంటూ గ్రామానికి లబ్ధి అయ్యే విధంగా పనులు చేయాలని ఆ ఫంక్షన్ అతి త్వరలోనే గ్రామ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేద్దామని తెలుసుకుంటున్నాం.